16 ప్రాయంలో నాకొక గర్ల్ ఫ్రెండ్ కావాలిరా అంటూ క్యాంపస్ హ్యాపీ డేస్ను అందమైన అనుభవంగా మిగుల్చుకోవాలంటే కేరింతలు తుల్లింతలు ఉండాలే తప్ప తూలుతూ తప్పటడుగులేసే డ్రగ్స్ వద్దు. Just say no to drugs bro. This is Sushma. ముందుగా హెడ్లైన్స్. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో విజ్ఞాన భారతి ప్రతినిధులు సమావేశం. భారతీయ విజ్ఞాన సమ్మేళన్కు ఆహ్వానం. రేపు కర్నూలుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. 4 లక్షల మంది ప్రజలు వస్తారని అంచనా. ప్రధానమంత్రి తెలుగులో ట్వీట్. రేపు ఏపీలో ఉంటానంటూ ప్రకటన. విశాఖ ఉక్కుకు ఊరట. 2400 కోట్ల విద్యుత్ బకాయిలు షేర్లుగా మార్పు. బీసీ రిజర్వేషన్లపై రేపు సుప్రీంకోర్టులో విచారణ. హైకోర్టు స్టే రద్దు కోరుతూ తెలంగాణ సర్కార్ పిటిషన్. మాజీ మంత్రి జోగి రమేష్ సోషల్ మీడియాతో పాటు కొన్ని ఛానల్స్లో తనపై వస్తున్న ఫేక్ వార్తలపై విజయవాడ పోలీస్ కమిషనర్ కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. తనపై ఎల్లో మీడియా దుష్ప్రచారం చేస్తోందని విమర్శించారు. జనార్దన్తో బలవంతంగా తన పేరు చెప్పించారని ఆరోపించారు. లైవ్ డిటెక్టర్ టెస్టుకు తన సిద్ధమని, చంద్రబాబు, లోకేష్ సిద్ధమా అని సవాల్ విసిరారు. వాస్తవాలు బయటపడాలంటే సిబిఐ విచారణ జరగాలని తెలిపారు.
ఫేక్ బాబు, ఫేక్ న్యూస్, రోజుకొక అబద్ధాలతో, రోజుకొక మాయల మరాఠీ కథలతో పుంకాను పుంకాలుగా చంద్రబాబు నాయుడు చేసే విన్యాసాలని రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక్కసారి మీడియా మిత్రుల ద్వారా గమనించమని చెప్పేసి ఒక్కసారి కోరుకుంటా ఉన్నా. నిన్న కొంతమంది జోగి రమేష్ వాట్సాప్ చాట్ చేశాడని చెప్పేసి ఒక ఫేక్ న్యూస్ని ఫేక్ వాళ్ళందరూ కూడా ప్రచారం చేస్తే దీన్ని పట్టుకొని కొన్ని మీడియా ఛానళ్ళు, పచ్చ ఛానళ్ళు, పచ్చ పత్రికలు డిబేట్లు పెట్టి నా ప్రతిష్టని, వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రతిష్టని దిగజార్చాలని చూస్తూ ఉన్నారు. ఈరోజు మీడియా మిత్రుల సమక్షంలో రాష్ట్ర ప్రజలందరికీ కూడా దమ్ముగా, ధైర్యంగా నా సెల్ ఫోన్లు చంద్రబాబు నాయుడికి ఇస్తా, నా సెల్ ఫోన్లు లోకేష్కి ఇస్తా, నా సెల్ ఫోన్లు మీడియా మిత్రుల సమక్షంలో, రాష్ట్ర ప్రజల సమక్షంలో ఏ అధికారికైనా ఇవ్వటానికి నేను సిద్ధంగా ఉన్నా. ఈరోజు నా మీద బురద తల్లి రిమాండ్లో ఉన్న జనార్దన్ రావుతో ఒక వీడియో బయటికి పంపించి మరలా నిన్న ఫేక్ వాట్సాప్ క్రియేట్ చేసి చంద్రబాబు నాయుడు చేసే వికృత చేష్టల్ని రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించమని చెప్పేసి నేను మీ ద్వారా కోరుతా ఉన్నా. ధైర్యంగా చెప్తా ఉన్నా, దమ్ముగా చెప్తా ఉన్నా. నేను మీడియాతో మాట్లాడి 2 రోజులైంది. మీడియా మిత్రుల సమక్షంలో రాష్ట్ర ప్రజలకు చెప్తా ఉన్నా, సత్యశోధన పరీక్షకి, లై డిటెక్టర్ టెస్ట్కి నేను సిద్ధంగా ఉన్నా. చంద్రబాబు నాయుడికి, లోకేష్కి 2 రోజులు టైం ఇస్తా ఉన్నాం. మీడియా మిత్రులను పెట్టుకోండి, లేకపోతే రిటైర్డ్ జడ్జీలను పెట్టుకోండి, సత్యశోధన పరీక్షకు సంబంధించి నిపుణులను పెట్టుకోండి. దానికి సంబంధించి ఏదో ఇంజక్షన్ ఇస్తారనుకుంటా. నేను రెడీ, చంద్రబాబు రెడీయా, లోకేష్ రెడీయా? దీని మీద సమాధానం చెప్పమని చెప్పి అడుగుతా ఉన్నా. 2 రోజులైంది మాట్లాడి నేను. 2 రోజుల తర్వాత మరలా సిపి గారి ఆఫీసు ముందు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మళ్ళా మీడియాతో రాష్ట్ర ప్రజలందరికీ చెప్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు చెప్తా ఉన్నా, లోకేష్కి చెప్తా ఉన్నా, తెలుగుదేశం పార్టీ పెద్దలకు కూడా చెప్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు ఒప్పించండి, లోకేష్ను ఒప్పించండి, సత్యశోధన పరీక్షకి సిద్ధం చేయండి, లై డిటెక్టర్ పరీక్షకి సిద్ధం చేయండి, టెస్ట్కు పరీక్ష చేయమని చెప్పేసి మీ ద్వారా ప్రాధేయపడి తెలుగుదేశం పార్టీ నాయకులు కోరుతా ఉన్నా, మీడియా మిత్రులు కోరుతా ఉన్నా, నా మీద డిబేట్లు పెట్టే పచ్చ పత్రిక కోరుతా ఉన్నా, నా మీద డిబేట్లు పెట్టే పచ్చ మీడియా కూడా కోరుతా ఉన్నా. దమ్ముగా వస్తా, ధైర్యంగా వస్తా. నా దేవుడు వైఎస్ఆర్ మాట తప్పడు, మడిమ తిప్పడు. జోగి రమేష్ మాట తప్పడు, మడిమ తిప్పడు. ఛాలెంజ్.
అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం తహసీల్దార్ కార్యాలయంలో ఏసీబీ సోదాలు నిర్వహించారు. గంధం దుర్గా కొండలరావుకు చెందిన భూమిని ఆన్లైన్ చేయడానికి ఎంఆర్ఓ అశోక్ ప్రసాద్ లంచం డిమాండ్ చేస్తున్నారన్న ఆరోపణలు రాగా బాధితుడు ఏసీబీ అధికారులను ఆశ్రయించారు. వెంటనే రంగంలోకి దిగిన అధికారులు రైతు నుంచి ఎంఆర్ఓ 50,000 నగదు తీసుకుంటూ ఉండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. దాడుల్లో ఎస్పీ ఎం కిషోర్ కుమార్, సిఐలు why Satish, NV Bhaskar Rao పాల్గొన్నారు.
గంధం దుర్గ కొండలరావు అనే అతను రాజవోలు గ్రామం, రాజమండ్రికి చెందిన అతను. అతని యొక్క ఫాదర్ వెంకట సత్యనారాయణ గారు అమలాపురంలో 1995లో ఒక 15 సెంట్స్ స్థలం కొన్నారు. ఆ తర్వాత వాళ్ళ నాన్నగారి అనారోగ్యం కారణాల వల్ల ఆ స్థలాన్ని అమ్మదలుచుకున్నారు. ఈ క్రమంలో ఆ స్థలం అమ్మడానికి ఒక ఎఫ్లైన్ సర్వే కావాలనేసి అడిగారు కాబట్టి ఎఫ్లైన్ సర్వే చేయించడానికి ఎంఆర్ఓ ఆఫీస్ని అప్రోచ్ అయ్యారు ఈ కంప్లైనెంట్. ఈ సర్వే చేయడానికి ఇనీషియల్గా ఎంఆర్ఓ గారు 1 lakh demand చేశారు. తర్వాత ఏదైతే 1 lakh కాకుండా డాటా ఎంట్రీ ఆపరేటర్ అయిన రాము ద్వారా ఆ 50,000కి సెటిల్ చేశారు. ఆ తర్వాత ఎవరైతే ఈ కంప్లైనెంట్కి బ్రైబ్ అమౌంట్ డిమాండ్ చేసి అతనికి ఇష్టం లేక వాళ్ళు ఏసీబీ పీపుల్ని అప్రోచ్ అయ్యారు, ఏసీబీ వాళ్ళని. ఈరోజు ఏదైతే 50,000 బ్రైబ్ అమౌంట్ ఉందో అది ఎంఆర్ఓ ఆఫీస్ ఎంఆర్ఓ అమలాపురం ఆఫీస్లో ఈ కంప్లైంట్ నుంచి తీసుకుంటూ ఉండగా మేము 50,000 అమౌంట్ని రికవరీ చేయడం జరిగింది.
నేను కొంచెం పైకి పెట్టి.
రికవరీ చేసిన తర్వాత ఎవరైతే తహసీల్దార్ ఉన్నారో అశోక్ ప్రసాద్, అదేవిధంగా డేటా ఎంట్రీ ఆపరేటర్ అయిన రామును కూడా మేము కస్టడీలోకి తీసుకున్నాం. ఈ 50,000 అమౌంట్తో పాటు అన్అకౌంటెడ్ క్యాష్ 5,88,500 కూడా మేము ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి రికవరీ చేశాము. ఈ ఫర్దర్గా వీళ్ళిద్దరినీ కూడా జ్యుడిషియల్ రిమాండ్కి మేము పంపడం జరుగుతుంది. పీపుల్ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరైనా సరే గవర్నమెంట్ సర్వెంట్స్ మిమ్మల్ని బ్రైబ్ అమౌంట్ డిమాండ్ చేస్తే ఏసీబీ పీపుల్ని అప్రోచ్ అవ్వాల్సిందిగా మీ అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నానండి.
అనంతపురం జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిని జిల్లా కలెక్టర్ ఆనంద్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. పలు వార్డులను సందర్శించి రోగులకు అందుతున్న సేవల గురించి ఆరా తీశారు. ఓపీ, ఐపీ రికార్డులను తనిఖీ చేశారు. అనంతరం క్యాజువాలిటీ వార్డులో వైద్య సేవలు, రోగులకు పడకల కేటాయింపు తదితర అంశాలపై వైద్యులను అడిగి తెలుసుకున్నారు. ఇక ఇంట్లో తప్పు చేయాలంటే అమ్మో పేరెంట్స్ చూస్తారు, మరి క్లాస్ రూమ్లో వేషాలేస్తే టీచర్స్ చెక్ పడతారు. మరి నాలుగు గోడల మధ్య నలుగురు లేని చోట డ్రగ్స్ తీసుకుంటే ఈగేల్ వాచ్ చేస్తోంది bro. Know the law, fear the consequence. That's all for now. Keep watching YK News. తెలుగువారి గుండె చప్పుడు.